హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ ఆదివారం మార్కెట్. ఇది పార్ట్ 2 వీడియో. పార్ట్ 1 వీడియో చూడలేని వాళ్ళు కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేస్తే పార్ట్ 1 వీడియో వస్తుంది. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్కు పడ్డదోడలు కూడా వచ్చినవి చూడండి. పడ్డదోడలు ఆవులు కూడా వస్తాయి. ఆవులు అయితే 10 నుండి 20-25 వరకు వస్తాయి, మరీ ఎక్కువ రావు. ఈ మార్కెట్కు అన్ని సూడి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు కట్టుకున్న ఉన్న గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. గేదెను కొన్న తర్వాత సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులోనే ఉంటారు. గేదెను కొన్న తర్వాత 4 రూములు కరెక్ట్గా వర్క్ అవుతున్నాయో లేదో చెక్ చేసుకుని తీసుకోవాలి. ఈ మార్కెట్ హైదరాబాద్లోని అతిపెద్ద మార్కెట్. ఈ మార్కెట్లో అన్ని రకాల బ్రీడ్ గల గేదెలు దొరుకుతూ ఉంటాయి. ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, బూరి, మిన్ని గేదెలు కూడా దొరుకుతూ ఉంటాయి. ఈ మార్కెట్కు జాఫరాబాదీ దుడ్డలు కూడా వస్తుంటాయి. కానీ జాఫరాబాదీ దుడ్డలు మరీ ఎక్కువ రావు, ముర్రాతో పోల్చుకుంటే తక్కువగానే వస్తాయి. ముర్రా, గ్రేడెడ్ ముర్రా దుడ్డలు, పడ్డలు ఎక్కువగా వస్తుంటాయి. మార్కెట్కు బుల్స్ కూడా వస్తుంటాయి. బుల్స్ అయితే 10 నుంచి 15 బుల్స్ వస్తుంటాయి ఎవ్రీ వీక్. ఈ మార్కెట్కు హెచ్ఎఫ్, జెర్సీ, క్రాస్ హెచ్ఎఫ్ ఆవులు ఎక్కువగా వస్తుంటాయి. గిర్ర ఆవులు అయితే 1-2 ఆవులు వస్తుంటాయి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో ఉన్న డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు ఏ ఏ రేట్లో సేల్ అయినా సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
అన్న ఎవరి నుంచి వచ్చావు?
నల్గొండ నుంచి అన్న.
నల్గొండ.
నల్గొండనే.
ఎన్ని బట్టలు తీసుకున్నావు?
ప్రస్తుతానికైతే ఒక బర్రెని తీసుకున్నాం.
ఎంత పడ్డది ఇది?
ఇది వచ్చి 65,000 పడ్డది అన్న.
60 చెప్తామని చెప్పారు?
ఐదు. దీనికి వచ్చేసి 80 చెప్పారు, 80 చెప్పారు.
80 చెప్పుకున్నారు. Okay okay. ఇప్పుడు కటకం ఉందా లేదా ఇది?
సూడి కట్టిందన్నా?
3 నెలలు అన్నారు, చెక్ చేయించాలి.
Okay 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 okay. ఇప్పుడు వచ్చా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చావా?
ఇదే ఫస్ట్ టైం అన్న.
Okay okay.
Sorry sorry, నీకు అడ్డం వస్తుంది, సారీ అన్న.
అన్న ఎవరి నుంచి వచ్చారన్నా? కరీంనగరా. ఎన్ని తీసుకున్నారన్నా?
ఇది ఒకటి
ఎంత పడ్డదన్న ఇది?
70.
70. కటకం ఏమైనా ఉందా? కటకం శివుడు శివుడు
సూర్య 3 నెలల సూర్య అన్నాడు.
3 నెలలు శివుడా? Okay okay.
ఇక కన్ఫర్మ్ కాదు, డాక్టర్ వచ్చి చూస్తే
దీని పాలన ఇస్తుందండి ఇది?
పాలు ఇప్పుడు పూటకు 4 5 చెప్పిండు.
ఓకే, పూటకు 4 అంటే రోజుకి 8 లీటర్లు ఇస్తుందని చెప్పి. ఇది బ్రీడ్ రేట్ అనేది ముర్రా.
ముర్రా
ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకుముందు వచ్చా
ఓకే ఓకే ఓకేనా. ఇది ఎంత చెప్పారన్నా మీకు?
మాకు ఆయన 90 చెప్పిండు.
90 చెప్పి ఎంతకి ఇచ్చారు?
65 మేము అడిగినాం, ఇవ్వలేదు. మళ్ళీ తర్వాత లాస్ట్ 75కి
70కి ఇచ్చారు. ఓకే ఓకే అన్న. వరే 70,000కి సేల్ అయింది. ఇప్పుడు వచ్చి 3 నెలలు కట్టక ఉందంట. ఒక పూట పాలు ఇస్తుందంట.
తీసుకుంటుర్రా?
తీసుకున్నా మొత్తం అన్నీ కలిపా?
50. ఈ నాలుగు అది కాదు,
ఈ 4 కలిపి 50,000 చెప్తే అని చెప్పారా నెయ్యి?
ఆడ 65 చెప్పాను.
ఈ ఏడు బ్రీడ్ రేట్ అన్న ఇట్లీ?
ఏమంటారు మా బ్రీడు?
ఓకే అన్న. ఏజ్ ఎంత ఉంటుంది ఇట్లకి?
1 ఇయర్.
1 ఇయర్ అన్న. ఓకే. ఎవరి నుంచి వచ్చారన్న మీరు?
మహబూబ్ నగర్ జిల్లా, నవపేట మండల్, కొల్లూరు గ్రామం.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
ఇప్పుడే ఫస్ట్ టైం.
ఓకే అన్న. ఎలా అనిపించాయి రేట్లు?
బాగా గట్టి ఉన్నాయి రేట్లు.
గట్టిగా ఉన్నాయంటారా? ఓకే అన్న.
మా దగ్గర అయితే.
అన్న ఈ బర్రె ఎంత పడుతుంది అన్న ఇది?
90,000.
90,000. ఎన్ని రోజులు అయింది అన్న డెలివరీ అయ్యేది?
మేము ఇప్పుడే కొన్నాం.
అలా కదా, ఈయన ఎన్ని రోజులు అయింది అన్న?
3 నెలలు. 3 నెలలు.
3 నెలలు. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారండి ఇది?
పూటకు 5, 6.
పూటకి 5 అంటే రోజుకి 10 లీటర్లు చొప్పున. ఓకే. అది జాఫరాబాద్ బర్రె ఎంత పడ్డది అన్నది? అది ఎంత పడ్డది?
అది 90,000.
90,000. అది పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు?
అది కూడా అంతే, 5, 6.
5, 6 అంటే అది కూడా రోజుకి 10 లీటర్లు లెక్క. ఓకే అన్న. ఏ ఊరి నుంచి వచ్చారన్న మీరు?
మాది వంగపల్లి యాదగిరిగుట్ట దగ్గర.
ఓకే ఓకే. ఎలా అనిపించాయి అన్న రేట్లు?
రేటు పర్వాలేదు.
పర్లేదన్నా. ఓకే. ఇప్పుడు వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం అన్న. ఓకే అన్న. చూడొచ్చు, ఇది బర్రె 90,000 పడ్డదంట. డెలివరీ అయ్యి 3 మంత్స్ అయింది. ఇది రోజు 10 లీటర్లు పాలు ఇస్తుందని చెప్తున్నారు. మిన్నీ బర్రె ఉంది.
ఈ బర్రె కూడా 90,000 పడ్డది. ఇది డెలివరీ 3 మంత్స్ అయిందంట. ఇది కూడా రోజుకు 10 లీటర్లు పాలు ఇస్తామని చెప్తున్నారు. ఈ బుల్లు 85,000కి సేల్ అయింది. చూడొచ్చు. దీని ఏజ్ వచ్చి 4 సంవత్సరాలు అని చెప్తున్నారు. హెవీ సైజ్ ఉంది. ఈ బర్రె 65,000కి సేల్ అయింది. చూడొచ్చు. 6 నెలలు కటకం ఉన్నది. ఈ బర్రె 85,000కి సేల్ అయింది. ఈ బర్రె 85,000కి సేల్ అయింది. చూడొచ్చు. ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు పాలు అవుతుందంట. డెలివరీ ఒక 2 వీక్స్ అవుతుంది.
5 గంటల టైం అది.
ఈ 5 పడ్డలు ఒకే రైతు తీసుకున్నాడు. ఒక్కొక్కటి 53.5 చొప్పున పడ్డది. చూడొచ్చు. వీటిలో వయసు వచ్చి 3 సంవత్సరాలు ఉంటుంది. కనిపించే రింగ్ పడ్డ కాడ నుంచి వరుసగా 8 పడ్డలు కలిపి 3,05,000కి సేల్ అయినవి. 9. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం పడ్డ దూడలను చూపిస్తాను చూడండి.